Back to news. Durgamma కొలువైన బెజవాడ indrakiladri భవానీల రాకతో ఎరుపెక్కింది. భవానీ దీక్ష విరమణ ముగింపు దశకు చేరుకోవడంతో indrakiladri కిటకిటలాడుతోంది. పూర్ణాహుతితో భవానీ దీక్షలు కాసేపట్లో ముగియనున్నాయి. దీక్ష విరమించేందుకు భవానీలు బారులు తీరారు. గత ఐదు రోజులుగా దుర్గమ్మను దర్శించుకొని ఐదున్నర లక్షల మందికి పైగా భవానీలు దీక్ష విరమణ చేశారు. నిన్న సాయంత్రం నుండి అనూహ్యంగా భవానీల రద్దీ పెరిగింది. నేడు దుర్గమ్మ దర్శనం కోసం వేలాదిగా భక్తులు భవానీలు తరలొస్తారని అధికారుల అంచనా. భవానీలు భారీ సంఖ్యలో వస్తుండటంతో అంతరాయ దర్శనం నిలిపివేశారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి నరసింహారావు. నరసింహారావు, భక్తులైతే భవానీలు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ఆలయ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? అక్కడ ఉన్నటువంటి భవానీల సందడి ఏంటి?
భవానీ దీక్ష విరమణలు కొద్దిసేపటి క్రితమే పూర్ణాహుతితో ముగిశాయి. ఉత్సవాలు ముగిసినట్లు కూడా ఈవో చైర్మన్ అర్చకులు ప్రకటించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, పూర్ణాహుతి దగ్గర మొత్తం కూడా ఏదైతే దాదాపు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా భవానీ దీక్ష విరమణలు జరిగాయి. లక్షలాదిగా భవానీలు తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకొని ఇరుముడి శిరస్సు మీద ధరించి అమ్మవారిని దర్శించుకొని గురు భవానీల సమక్షంలో దీక్ష విరమణ చేశారు. ప్రస్తుతం ఎంతమంది భవానీలు వచ్చారు, ఏ విధమైన ఏర్పాట్లు చేశారు, ప్రస్తుతం మనతో చైర్మన్ ఉన్నారు. మొత్తం ఐదు రోజుల పాటు అమ్మవారిని ఎంతమంది దర్శించుకున్నారు?
జై భవానీ. ఐదు రోజుల నుంచి భవానీ దీక్ష విరమణ చేయడానికి రాష్ట్ర నలుమూలల నుంచి మూడు లక్షల యాభై వేల దాకా కూడా రావడం జరిగింది. అయితే వీరందరూ కూడా ఇంకా భవానీ భక్తులు ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా వస్తారని చెప్పని కూడా మేము అనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా వారు భవానీ దీక్ష అయిపోయిన తర్వాత కూడా వారు టూ డేస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా వచ్చినా కూడా వారి కొరకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరిగింది. పదిహేను లక్షల లడ్డూలను కూడా మేము భవానీ భక్తులందరికీ కూడా సేల్ చేయడం జరిగింది. అదేవిధంగా కేశఖండనశాలలో కూడా డెబ్బై ఐదు వేల మంది తలనీలాలు అమ్మవారికి సమర్పించారు. అదేవిధంగా భవానీ భక్తులందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి మాకు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీ ఆయన ఇచ్చినటువంటి ఆదేశానుసారం మేమందరికీ కూడా భవానీ భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. ఎక్కడ కూడా కూల్గా గతంలో మనం మొన్న మొన్న చూసుకుంటే దసరా ఉత్సవాలలో కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అమ్మ దయతోటి మా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, కార్యనిర్వహణాధికారి గారు అందరం కూడా సమిష్టిగా మా పాలక మండలి సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా కృషి చేసి భక్తుల కోసమే పనిచేయాలి, వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి దసరాలో పనిచేస్తాం. అదేవిధంగా భవానీ భక్తులకు కూడా ఇప్పుడు మేము ఇరుముడి తీసుకున్న మాల విరమణ చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అదేవిధంగా చేశాము. మూడో తారీఖున మేము హోమగుండం నుంచి మొదలుపెట్టి ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఐదో ఐదో రోజున చేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇంకా భక్తులు, అమ్మవారికి వస్తున్నటువంటి భక్తులు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కానీ అభివృద్ధి కానీ అన్ని కూడా చేసి చూపిస్తాము. అదేవిధంగా సేవల పరంగా కూడా మేము ఇతరత్రా కూడా అన్ని కూడా ఏర్పాట్లు చేసి అమ్మ అమ్మల దయ ఉండేలాగా మరి మళ్ళీ భవానీ భక్తులు కానీ అందరూ కూడా మళ్ళీ మరలా అమ్మ దగ్గరికి వచ్చి ఆశీస్సులు పొందే విధంగా కూడా మేము చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మా ప్రత్యేకంగా మా కార్యనిర్వహణాధికారి గారు, ఆ సిబ్బంది అందరూ కూడా, పోలీసు వారు కూడా ప్రత్యేకంగా ఈ రోజున అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని కూడా తెలియజేస్తాం.
అయితే ఇప్పటిదాకా దాదాపు మూడున్నర లక్షల మంది పైగా భవానీలు అమ్మవారిని దర్శించుకున్నారు. అయితే ఇవాళ రేపు కూడా అమ్మవారి దర్శనార్థం భవానీలు వేలాదిగా తరలిరానున్నందుకు సంబంధించి ఏర్పాట్లు యథాతథంగా కొనసాగుతాయంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం భవానీల రద్దీ అధికంగా కొనసాగుతున్న సమయంలో మొత్తం కూడా అంతరాలయ దర్శనాన్ని నిలిపివేయడం జరిగింది. కేవలం వీఐపీలకు కూడా ఒకటే అపీల్ చేస్తున్నారు, ఇవాళ రేపు కూడా అమ్మవారి దర్శనార్థం ఎవరు రావద్దు, ఎందుకంటే భవానీల రద్దీ అంతకంతకు పెరుగుతుంది కాబట్టి ఎవరు రావద్దు, ఎవరికి కూడా ప్రోటోకాల్ దర్శనాలు చేపించలేమంటూ కూడా అటు దుర్గగుడి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు దాదాపు మూడున్నర లక్షల మంది వచ్చారు. ఇవాళ కూడా రేపు భక్తు భవానీల రద్దీ కొనసాగుతున్న నేపథ్యంలో మరో లక్ష మంది వస్తారన్న నేపథ్యంలో కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే indrakiladri మీద కొనసాగుతున్నాయి.
రైట్.